ఇల్లు తెలియదు కానీ అదే ఏరియా అని తెలుసు. పోయి అక్కడ ఇల్లు ఎక్కడ ఇల్లు ఎక్కడ అని అడుగుదాం రా.
ఈ ఎండలో అక్కడికి పోయి ఇల్లెక్కడా ఇల్లెక్కడా అని అడుగుతావా? నేను రాను.
ఎండ, అరే ఎండలేదు ఏం లేదు, ప్లీజ్ రా.
ఏయ్, చంపుతున్నాడు రా బ్లాక్ క్యాట్.
బ్లాక్ క్యాట్ ఎవడ్రా?
బ్లాక్ క్యాట్ అని ఒక డేంజరస్ హ్యాకర్ రా. వాడికి నాకు ఎప్పుడు చూసినా గొడవలే. వాడు నన్ను హ్యాక్ చేయడానికి ట్రై చేశాడు, నేను వాడిని హ్యాక్ చేశా. It's a war మామా.
నెక్స్ట్ ఏంట్రా?
ఏం వద్దా?
రే ఇది ఇంకా ఎంతసేపు అవుతుందిరా?
వన్ నాట్ టూ అవర్స్ రా.
అంత లోపల మనం ఆ ఏడీ ప్లేస్కి వెళ్ళిపోదాం, ఏమంటావు?
ఎండాగుంది, నేను రాను.
నాకు మండుతుంది ఇక్కడ.
ఎంత దూరం?
గంట గంట అవుతుంది.
సరే పద.
మీరు పోండి, నేను అప్డేట్ చేస్తా.
ఓకే.